దావీదు కూడా ఒకసారి సౌలు తరుముతుంటే, దావీదు కూడా ఒకసారి సౌలు తరుముతుంటే పారిపోయి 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 ఒక దైవ సేవకుని దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, నేను రాజుగారు పంపిన పని మీద వచ్చాను, రాజుగారు తరుముతుంటే వచ్చాను అంటలా. రాజుగారు పంపిన పని, రాజుగారు ఆయుధాలు మోసేవాడుగా మనోడు ఎవరు? దావీదు రాజు యొక్క గొర్రెల కాపరి. గొర్రెలు గొర్రెల కాపరి అందులో కాస్తంత గొలియాతుని చంపిన తర్వాత అతనికి ప్రమోషన్ వచ్చింది. ఏంటి? సౌలు ఆయుధములను మోసేవానికి ప్రమోషన్ వచ్చింది. సౌలు ఆయుధాలు మోయటం మొదలెట్టాడు. అంటే సౌలు ఆయుధాలు మోయటం మొదలెట్టాడు. ఇక అక్కడి నుండి సౌలుకి ఎనిమిది వచ్చేస్తుంది, దావీదు మీద మనసు వచ్చేస్తుంది. నా తర్వాత రాజు ఈడైపోతాడు అనుకుంటా, ఈడైపోతాడు అనుకుంటా, ఈడైపోతాడు అనుకుంటా, ప్రజలందరూ ఈడివైపోయి ఉంది, మనిషి అంతా ఈడి ఈయన లేపితే పోద్దని చెప్పి సైతాన్ ఎవరికి ప్రేరేపణ వస్తుంది? సౌలుకి. ఇక సౌలు ఆయుధాలు మోసేవాడిగా పెట్టుకొని చంపటానికి ప్రయత్నం చేశాడు. ఇరవై రెండు సార్లు ఈటు వాడాడు. ఈటు పెట్టి కోట గోడకు దిక్కొట్టాలని, కానీ ఇరవై రెండు సార్లు తప్పించాడు. తప్పించిన తర్వాత సౌలు యొద్ద నుండి పారిపోతూ దావీదు ఒక రోజున ఒక దైవ సేవకుని యొద్దకు చేరుకున్నాడు. ఆ దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి మనోడు అంటాడు, దైవజనుడా, రాజుగారు పంపిన పని మీద నేను వెళ్తున్నాను, కానీ నా దగ్గర ఈటి కానీ ఆయుధం కానీ లేదు. తమరి దగ్గర ఏమన్నా ఆయుధాలు ఉంటాయి? అయ్యగారి దగ్గరికి వెళ్ళి అంటారని అడిగేదే ఆయుధాలా? రెండో మాట చూపిస్తాను. మొదటి సమూయేలు ఇరవై ఒకటి ఎనిమిది. రాజు తన పని వేగరముగా జరగవలెనని ఎరిగి నా ఖడ్గమునైనను ఆయుధములనైనను నేను తేలేదు. ఎక్కడ నీ యొద్ద ఖడ్గమైనను ఈటి అయినను ఉన్నదా అని దావీదు యాజకుడైన అహీమెలెకు నడుగగా, యాజకుడు ఏలాలోయలో నువ్వు చంపిన గొలియోతు గొలియాతు అను ఫిలిష్తీయుని ఖడ్గం ఉంది, ఇదిగో బట్టతో చుట్టబడి ఏపోదు వెనక ఉన్నది.
అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గమును లేదు. ఒక మాట చెప్తా నేనండి, ఇక నా వైపు చూడండి. ఒక రోజున దైవజనుడైన అదే దావి దావీదు పారిపోతూ యాజకుడైన అహీమెలెకు దగ్గరకు వచ్చాడు. సౌలు చంపుతుంటే పారిపోతున్నానని చెప్పాడా? రాజు పని మీద వచ్చానని చెప్పాడు. చెప్పి రాజు పని వేగిరం అయిపోవాలని నేను ఖడ్గం కానీ ఆయుధం కానీ ఇటుకని తెత్త మర్చిపోయాను, తమ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. ఆయుధములను మోసేవాని దగ్గర ఏమి లేదు చెప్పాలి. దావీదు పని ఏంటండి? రాజు యొక్క. కానీ మనోడి దగ్గర ఏమి లేదు, ఆయుధం లేదు. ఆయుధం వెళ్ళి ఎవరిని అడుగుతున్నాడు? యాజకుడైనా. ఆ యాజకుడు ఎలాంటి వాడంటే, ఏపోదు అంటే యాజకుడు ధరించే ప్రతిష్ఠిత వస్త్రం. సేవ చేసేటప్పుడు యాజకుడు ధరించే ప్రతిష్ఠిత వస్త్రాన్ని ఏపోదు అంటారు. మనోడు అంటాడు, దావీదు నా దగ్గర ఏ ఖడ్గం లేదు, కానీ నా ఏపోదు వెనకమాల, నా ప్రతిష్ఠిత వస్త్రం వెనకమాల నువ్వు చంపేవే ఎవడు? గొలియాతు. ఆ గొలియాతు ఖడ్గం ఉంది. ఇదేంటి గొలియాతు ఖడ్గం ఉంది, అది తప్ప నా దగ్గర ఏమి లేదు. దావీదు ఏమన్నాడు చూడండి ఆ మాట, ఎనిమిదవ తొమ్మిదవ వచనం.
యాజకుడు ఏలాలోయలో
ఏలా లోయలో నువ్వు చంపిన గొల్యాతు అను ఫిలిష్తీయుని ఖడ్గమున్నది, అదిగో బట్టతో చుట్టబడి ఏపోదు వెనుక ఉన్నది, అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గమును లేదు.
గొల్యాతు అను ఫిలిష్తీయుని ఖడ్గమున్నది. అదిగో బట్టతో చుట్టబడి ఏఫోదు వెనక ఉన్నది. అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గమును లేదు. దాన్ని తీసుకొనుటకు నీకు ఇష్టమైన ఎడల తీసుకొనమనగా దావీదు దానికి సమమైనదొకటి లేదు.
దాన్ని తీసుకొనుటకు నీకిష్టమైన ఎడల. ఆగండి, చదవండి మాట. దానికి దానికి దేనికి దేనికి? గొలియాతు ఖడ్గానికి. ఒకప్పుడు ఆ గొలియాతు ముందు నిలబడి దావీదు ఏమన్నాడు? రేయ్, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించడానికి, జీవము గల దేవునిని దేవుని సైన్యములను తిరస్కరించడానికి ఆఫ్టర్ ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అన్నాడు. నువ్వెంతటి వాడురా అన్నాడు చిన్నపిల్లడు ఉన్నప్పుడు. ఇప్పుడు అంటాడు, ఆ ఖడ్గానికి సంబంధించి ఇంకొకటి.
ఎందుకని మనోడి దగ్గర ఏమి లేదు, ఆయుధం లేదు. ఒక మంచి మాట చెప్తాను, కోట్ల రూపాయల కంటే విలువైన మాట ఇది. మీ హృదయంలో ఎన్నటికీ చెరగదు, చెరగకూడదు కూడా. ఎప్పుడైతే ఆయుధములను మోసేవాని దగ్గర, సేవ చేసేవాడి దగ్గర బైబుల్ లేకుండా ఎట్టట్టు ఊగులు ఆడుకుంటూ వెళ్తే వాడి దగ్గర ఏముంటుంది? వీళ్ళు ప్రయాణమే వెళ్తున్నారండి, వాళ్ళ చేతిలో ఏముండాలి? బైబిల్ ఉంది. ఊరోళ్ళు పెళ్ళిళ్ళు చేతకెళ్తున్నారు వీళ్ళు, ఊరోళ్ళు కార్యక్రమాలు చేయటం గారు మీరు వెళ్ళింది. మీ తల మీద ఉన్న అభిషేకం ఆలయాలలో పెళ్ళిళ్ళలో భోజనాలు పెట్టే అభిషేకమా? మీ చేతిలో ఎప్పుడైతే ఖడ్గం ఉండదో, మీ చేతిలో ఎప్పుడైతే ఆయుధం ఉండదో, చాలా మంచి మాట చెప్తున్నా, కొన్ని కోట్ల రూపాయల కంటే విలువైన మాట. నీ చేతిలో ఎప్పుడైతే దేవుడి ఆయుధం నీ చేతిలో ఉండదో, ఎప్పుడైతే నీ చేతిలో దేవుని ఆయుధం ఉండదో, నిన్ను అంతమొందించే శత్రువు తన ఆయుధాన్ని చేతిలో పెడతాడు. గుర్తుపెట్టుకో. దేవుని ఆయుధములు లేని వాని చేతిలో సైతాన్ ఆయుధాలు ఉంటాయి. అర్థమైందా? అర్థమైందా? దావీదు చేతిలో ఏం లేదు, ఖడ్గం లేదు, ఈటి లేదు. ఆయుధాలు మోసేవాడి దగ్గర ఆయుధం లేకపోయేసరికి ఇప్పుడు దావీదు చేతిలోకి ఏ ఆయుధం వచ్చింది? అదే గొలియాతు ఎవడు? శత్రువు. నీ దగ్గర జీవము గల దేవుని ఆయుధాలు లేకపోతే, ఆత్మీయుడమైన నీ జీవితంలో రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది బాప్తిసం పొందిన నీ జీవితంలో నీ కుడి ఎడమల దేవుని దేవుడిచ్చిన నీతి ఆయుధములు లేకపోతే సైతాన్ ఆయుధాలు నీ చేతిలో ఉంటాయి. ఆ ఆయుధాలు నీ ప్రాణాన్ని తీస్తాయి. సౌలు ఖడ్గము సౌలు ప్రాణాన్ని తీసింది. సౌలుని ఎవడు చంపలేదు తెలుసా? ఎవడు చంపాడు సౌలుని? సౌలు ఖడ్గమే, ఆయన ఖడ్గం మీద ఆయనే పడిపోయి ఆయన అంతటా ఆయన చచ్చిపోయాడు. నీ చేతిలో సైతాన్ ఆయుధాలు వస్తాయి. జీవము గల దేవుని వాక్యం అనే ఖడ్గమునికి నువ్వు అప్పగించుకోకపోతే, ఈ ఆయుధమును వాడకపోతే సైతాన్ని పెట్టిన పెద్ద ఖడ్గం ఇదే, ఇదే, ఇదే నీ జీవితాన్ని నాశనం చేసే ఖడ్గం అవుతుంది. ప్రతి ఒక్కడి చేతిలో ఒకరోజు నీ ల్యాప్టాప్ అంటాడు, ఇంకో రోజు సెల్ ఫోన్ అంటాడు, అయిపోయాను అంటాడు, అదంతా అయిపోయిన తర్వాత ఇంకోటి అంటాడు, వీడు అమ్మ బాబు నిద్రపోనివాడు, వీడు పనికిమాలోడు.
ఒక రోజున సెల్ ఫోన్, ఇంకో రోజున ఐఫోన్, ఇంకో రోజున ఇంకోటి ఇంకోటి. అట్లా ఏంటి పరిస్థితి? ఏంటి నువ్వు ఆత్మీయుడువా లేకపోతే ఏంటి? నీ చేతిలో ఎప్పుడైతే దేవుని ఖడ్గం ఉండదో సైతాను ఖడ్గం వస్తుంది నీ చేతిలోకి. వాస్తవం అంటారా కాదంటారా? దావీదు చేతిలో ఆయుధాలు మోసేవాడి చేతిలో ఏం లేదు, ఆయుధం లేదు. అప్పుడు అతని చేతిలోకి ఎవరి ఖడ్గం వచ్చింది? సౌలు ఖడ్గం. ఆత్మీయుడమైన జీవితంలో దేవుని ఆయుధాలు నీ పట్ల లే, నీ దగ్గర దేవుని ఆయుధాలు లేకపోతే, నీ కుడి ఎడమల దేవుని ఆయుధాలు లేకపోతే యాభై రోజులు ప్రతిష్ఠ దినాలు పండగ చేసావు, గడ్డం పెంచావు, మీసాలు పెంచుకున్నావు, గడ్డాలు పెంచావు, ఇంకా తీయలే నీ మొక్కుబడి. ఈ మొక్కుబడి ఎవడికో ఆదికి మొక్కున్నాడు అంటే ఒకడు ఎవడో మరి, ఎవడు ఆది ఎవడు ఈడెవడు మరి, ఇటు మొక్కుబడి ఎవడికో మరి నాకు అర్థం అవట్లే. మీసాలు పెంచుకున్నావు, గడ్డలు పెంచుకున్నావు, మంచిదే. ప్రతి దినాలుగా ఏం తినలేదు, తాగలేదు, శరీరాశలు చంపుకున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఆయుధాలైనానా? ఆయుధాలేయి. కుడి ఎడమల దేవుని దేవుని ఆయుధాలు ఏమి నీ దగ్గర? వారం అంతా జిప్పేసి ఉంచుతావు బైబిల్కి, జిప్పు దీపు దుమ్ము దులుపుకొని కూడా వచ్చేస్తావు, ఒక అధ్యాయం చదవు. కుడి ఎడమల నీతి ఆయుధాలేమి? కుడి ఎడమల నీతి ఆయుధాలు లేనివాడు పరిచారకుడిగా పనికిరాడు కదా. ఆయుధాలు మోసేవాని దగ్గరే ఆయుధము లేనప్పుడు శత్రువు ఆయుధం వచ్చి కూర్చుంది ఎవరి చేతిలో? మళ్ళీ దీన్ని అంటాడు ఒకప్పుడేమో, ఒరేయ్ నా దేవుడు కత్తి చేత నేను ఈడి చేత నేను యుద్ధం చేయవాడు కాదు, ఆప్టలు సున్నతి లేనివాడు నీవెంత అన్నాడు. ఇప్పుడు ఆ శత్రువు ఖడ్గాన్ని పొగుడుతున్నాడు, ఏమని? దీనికి సమమైనది మరొకటి లేదు అంటే వీడికి నచ్చితే ఒక వేషం వేస్తాడు, నచ్చకపోతే మరొక వేషం వేస్తాడు. ఇప్పుడు ఇది అవసరం ఉంది కాబట్టి శత్రు ఖడ్గాన్ని కూడా పొగుడుతున్నాడు. పర్లేదండి, అక్కడ కూడా మంచి ఆరాధన జరుగుతుంది, మంచి మంచి కూటం అండి, అసలు బాగా జరుగుతుందండి. ఏంటనుకున్నారు, అసలు ఆత్మ దిగొచ్చేస్తుంది, పరలోకం సన్నిధి పరవశించేస్తుంది, పరలోక ఆనందం వచ్చేస్తుంది. ఆ ఖడ్గం కూడా మంచిదన్నట్టు వీడికి. దేవుని ఆయుధాలు లేనప్పుడు ఏమవుద్ది? ఏ ఖడ్గం నీ దగ్గర ఆయుధం లేనప్పుడు అన్ని ఖడ్గాలు బాగానే ఉంటాయి నీకు. నీ దగ్గర ఆయుధం ఉంటే, దేవుని ఆయుధానికి దేవుని ఆయుధాన్ని నువ్వు కలిగి ఉంటే శత్రు ఆయుధం ఎంత బలహీనమైందో నీకు అర్థమవుద్ది. నీ దగ్గర ఆయుధం లేనప్పుడు ఊరోళ్ళ ఆయుధాలన్నీ నీకు బాగానే ఉంటాయి. అడివాడు ఆయన పాట రాసి కథ మొత్తం మార్చగలవు.
కదా. నిజమే, మార్చగలడు. ఆ కథ అన్న చోట ఒక ఆత్మీయ పదం వాడుంటే ఎంత బాగుండేదో. ఆ కథ అన్న చోటే ఈ పిల్లల హృదయాల్లోకి వెళ్ళిపోయింది అది. ఇలా కథలన్నీ మార్చేస్తాడండి. నీ దగ్గర నీతి ఆయుధం ఉంటే, నీ దగ్గర దేవుని ఆయుధం ఉంటే శత్రు ఆయుధం ఎంత బలహీనమైందో నీకు అర్థమవుద్ది. నీ దగ్గర ఆయుధం లేనప్పుడు, నీ దగ్గర అభిషేకం లేనప్పుడు, నీ దగ్గర మనోనేత్రం వెలిగించబడినప్పుడు అన్నిది బాగానే ఉంటుంది. గుడ్డు కన్నా మెల్ల బెటర్గా అనిపిస్తుంది. అర్థమైందా? అన్నీ నీకు బెటర్ అనిపిస్తుంది. అప్పుడు ఆ అభిషేకం కరెక్ట్ అంటావు, ఈ అభిషేకం కరెక్ట్ అంటావు, ఆ ఆరాధన కరెక్ట్ అంటావు, ఈ ఆరాధన కరెక్ట్ అంటావు, ఆ ప్రసంగం కరెక్ట్ అంటావు, ఈ ప్రసంగం కరెక్ట్ అంటావు, అది అపుస్తల బోధే అంటావు, ఆ కట్టుకం కూడా పొదనైంది అంటావు. ఆయుధములు లేకపోతే ఓ ఆత్మీయుడా, ఓ మనుష్యుడా, రక్షింపబడినవాడా, నూతన జన్మనుభవం పొందినవాడా, ఒకసారి వెలిగించబడి ఆత్మ సంబంధమైన వరములను రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివాడైన వాడా, నీ దగ్గర దేవుని ఆయుధములు లేకపోతే నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీ ఆత్మీయతను, దేవుని ఎడల, నీ ఎడల దేవుని కూడా సంకల్పాన్ని నాశనము చేయగలిగిన శత్రువు తన ఆయుధాన్ని నీ చేతిలో పెడతాడు. Be careful. అందుకనే నువ్వు ఆయుధాలు లేనోడుగా ఉండకూడదు. నీ దగ్గర ఎప్పుడు ఆయుధాలు ఉండాలి. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.